రెండవ దిన వృత్తాంతాల గ్రంథము 19వ అధ్యాయము 11వ వచన చివరి భాగం. ధైర్యము వహించుడి, మేలు చేయుటకే యెహోవా మీతో కూడా ఉండును. ప్రైజ్ the lord అండి. ఎంత శ్రేష్టమైన వాక్యం. ప్రియ దేవుని బిడ్డలారా, తన వాక్యాలు, తన వాగ్దానాల ద్వారా దేవుడు మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మరి ఈ దినం ఈ వాగ్దానం వింటున్న మీ జీవితాల్లో ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయి? భయంకరమైన పోరాటాన్ని అనుభవిస్తున్నారా? అనేక రకాల సమస్యలతో అల్లాడిపోతున్నారా? ఈ పరిస్థితులన్నీ చూస్తున్నప్పుడు ఒక్కొక్కసారి ధైర్యం కోల్పోతున్నారేమో. కానీ ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, మీరు ధైర్యం వహించండి. ఎందుకంటే చూడండి ఎంత చక్కని మాట, మేలు చేయుటకై యెహోవా మీకు తోడుగా ఉండాలి. మీ జీవితంలో అద్భుతాలు చేసే దేవుడు మీకు తోడుగా నడవబోతున్నాడు. కనుక ధైర్యం తెచ్చుకుంటారా? ఈ మంచి వాగ్దానం, ఈ శ్రేష్టమైన వాగ్దానం నాకు ఇచ్చినందుకు thank you Jesus అని యేసయ్యకి thanks చెప్తారా? మరి దేవుడి వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చునుగాక.